నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. కన్సార్టియం ఆఫ్ బ్యాంక్స్ ఇప్పుడు ఏం చేయబోతున్నాయి? కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ పేరుతోటి గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుంది. యూజువల్గా స్పెషల్ పర్పస్ వెహికల్ కింద వీటిని ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రతి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఏర్పాటు చేస్తుంది, వీటి పేరిట లోన్లు తీసుకుంటారు. ఈ లోన్లు మళ్ళీ చెల్లిస్తాము అని కార్పొరేషన్ వాళ్ళకి హామీ ఇస్తుంది. వాటికి గ్యారంటీ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. అంటే ఎంత లోన్ తీసుకున్నారో ఆ లోన్ మేరకు కార్పొరేషన్ చెల్లించకపోతే మేము చెల్లిస్తాము అని. కాళేశ్వరం కార్పొరేషన్కి ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి ఓవరాల్గా ఇప్పటివరకు తొంభై మూడు వేల కోట్లు సుమారుగా ఖర్చు పెట్టారు. దీంట్లో ముప్పై రెండు వేల కోట్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. మిగిలిన అరవై ఒక్క వేల కోట్లు డిఫరెంట్ బ్యాంక్స్ కార్ కాళేశ్వరం కార్పొరేషన్కి లోన్స్గా ఎక్స్టెండ్ చేసాయి. ఓకే, ఏ గవర్నమెంట్ ఉన్నా ఇలా కార్పొరేషన్స్ ఏర్పాటు చేయడం, రుణాలు తీసుకోవడం చాలా సహజము, సహజంగా జరుగుతుంది. దీంట్లో ఇదే లేదు. అయితే when the corporations failed to pay the amount, then the problem starts. And Kaleshwaram చాలా పెద్ద ప్రాజెక్టు, గొప్ప ప్రాజెక్టు అని గత ప్రభుత్వం ఇంతకుముందు చాలా ఎక్కువ ప్రచారం కల్పించిన నేపథ్యంలో ఐదు అది అసలు ఫెయిల్ అవ్వడం, మేడిగడ్డ దగ్గర అది ఫెయిల్ అవ్వడమే అందరికీ ఊహించని షాక్, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ లీడర్స్. వాళ్ళు కూడా ఇది ఆ స్థాయిలో ఫెయిల్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మేబీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే వస్తాయేమో అనుకున్నాను, ఆ స్థాయిలో పెరుగుతుంది. ఇప్పుడు ఏమైంది, ఇనీషియల్గా మేడిగడ్డ, సుందిళ్ళ అన్నారం మూడు బ్యారేజెస్ ప్రాజెక్టులు. ఈ మూడు బ్యారేజెస్ ప్రస్తుతం non functional and they will not function until they were restored. ఏది ఫస్ట్ మేడిగడ్డ రెస్టోర్ చేయాలి, తర్వాత సుందిళ్ళ అన్నారంలో ఆ సీపేజ్ కిందకి నీళ్ళైతే జరుగుతుందో దాన్ని చేయాలి, ఆ తర్వాత మాత్రమే దీన్ని వాడుకోగలుగుతాం. ఇది ఒక ఆస్పెక్ట్. ఇక బ్యాంకింగ్ వచ్చేసరికి వచ్చే ఇష్యూ ఏమిటంటే, వాళ్ళు ఇచ్చిన అరవై ఒక్క వేల కోట్లకి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చినప్పటికీ అట్లీస్ట్ వాళ్ళు ఏం చెప్పారు అన్న సమాచారం గతంలో ఉన్నది ఏమిటంటే, మేము రైతుల దగ్గర నుంచి వసూలు చేసి ఇస్తామని చెప్పారని చెప్పి కాంగ్రెస్ నాయకులు తర్వాత మనకు చెప్పారు. రైట్, అదే నిజమా అబద్ధమా అనేది తీసేస్తే, రైతుల నుంచి వసూలు చేయకపోతే బ్యాంకే దీన్ని పే చేయ సారీ ప్రభుత్వమే దీన్ని పే చేయాల్సి వస్తుంది. రైట్, ఇప్పుడు అసలు కాళేశ్వరం ప్రాజెక్టే can it run, if it runs to to the full extent or not, ఇవన్నీ క్వశ్చన్స్ వరుస ఒకదాని తర్వాత ఒకటి తయారవుతాయి. దీంతోపాటు vigilance and enforcement directorate Rajiv Ratan నేతృత్వంలో గత రెండు రోజులుగా కాళేశ్వరం దగ్గర, I mean Medigadda ఈ చుట్టుపక్కలంతా ఎంక్వైరీస్ చేశారు, ఫైల్స్ ఇచ్చేశారు. వాళ్ళు కూడా కిందకి వెళ్ళి ఫోటోలు ఏవో తీసుకున్నారు. సమ్ Investigation is on. సరే, ఆ రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది ఏమిటి అని తీసేస్తే, ఈ రోజు ఏం జరిగింది, శుక్రవారం ఏం జరిగింది, అట్లీస్ట్ శుక్రవారం ఏం జరిగింది అంటే పది సరే కన్సార్టియం ఆఫ్ బ్యాంక్స్ అఫీషియల్స్ అక్కడికి వెళుతున్నారు అనేది ఒక వార్త వచ్చింది. దీంట్లో ఏ ఏ బ్యాంకులు ఉన్నాయి అంటే అంటే the the consortium was led by Union Bank of India. Then part of consortium is Punjab National Bank, Canara Bank, Indian Bank, Punjab and Sind Bank, Baroda Bank. వీళ్ళందరూ కలిపి అరవై వేల కోట్లు రుణాలు ఇచ్చారు. అంటే సుమారుగా ఏడు బ్యాంకులు కలిపి, అంటే ఒక్కొక్క బ్యాంకు సుమారుగా ఏడు బ్యాంకులు అనుకోండి, తొమ్మిది వేల కోట్లు, ఏడు తొమ్మిదిలో ఈ ఒక్కొక్క బ్యాంకు తొమ్మిది వేల కోట్ల వరకు రుణాలు ఇచ్చాయి, what ever the ఈ డిఫరెన్షియేషన్ it is. So అంటే ఒక్కొక్క బ్యాంకు సుమారుగా పదివేల కోట్లు వీళ్ళ నుంచి వసూలు చేసుకోవాలి స్టేట్ గవర్నమెంట్ నుంచి. Can they get it? ఒకటి, అసలు కాళేశ్వరం ప్రాజెక్టే పనిచేయని పరిస్థితి వస్తే అనుకున్న స్థాయిలో అది ఫంక్షనల్ కాకపోతే, if if it if it become part partially functional, then what happens? These are all the questions. బహుశా బ్యాంకర్స్ ఇప్పుడు అప్పుడే నోరు విప్పకపోవచ్చు, కానీ గత ప్రభుత్వం ఉంటే వాళ్ళు ఈ మాత్రం ధైర్యం చేసి అక్కడికి వెళ్ళే ప్రయత్నం కూడా చేసి ఉండేవారు కాదు. Whatever happened, at least now the other government came which has questions and Kaleshwaram, so they had allowed the bank officials to visit there. ఏమవుతుందంటే పొరపాటున కనుక కాళేశ్వరం ప్రాజెక్ట్ అనుకున్న స్థాయిలో వాళ్ళు చెప్పిన స్థాయిలో రెవెన్యూస్ జనరేట్ చేయలేకపోతే కాళేశ్వరం కార్పొ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ కార్పొరేషన్ వీళ్ళు ఏదైతే పెట్టారో it will be a catastrophe for all the banks which have extended loans for the irrigation project. From now on, banks will be more cautious on extending loans to the projects. Let us see. Me AVADHANAM.